పిల్లల్లో లోపాలని మనం కథలు చెప్పి ఏ విధంగా సవరించవచ్చో ఇవాళ తెలుసుకుందాం. ముఖ్యంగా మనం అందరూ ఎదుర్కొనే సమస్య, పిల్లలు స్క్రీన్ టైం ఎక్కువ చూస్తున్నారు. అంటే ఫోన్లకి టీవీలకి బాగా అలవాటు పడిపోయారు. ఆ ప్రధాన సమస్యను మనం ఐదు స్టెప్స్ ద్వారా ఏ విధంగా వాళ్ళలో తగ్గించవచ్చో తెలుసుకుందాం. మొట్టమొదట పిల్లల్లో ఉన్న లోపాలను మనం గమనించాలి, ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్ ఏంటంటే, ఆ లోపం వల్ల, మొబైల్ ఎడిక్షన్ వల్ల, స్క్రీన్ టైం వల్ల పిల్లల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తోంది. వాళ్ళ కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి, అలాగే వాళ్ళకి ఏకాగ్రత లోపిస్తుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడలేరు, చదువులో వెనకబడతారు, యాంగ్జైటీకి డిప్రెషన్కి లోనవుతారు. ఇటువంటి సమస్యలు మొబైల్ ఎడిక్షన్ వల్ల మనం చూస్తున్నాం. మూడో స్టెప్ ఏంటంటే, ఆ మొబైల్ ఎడిక్షన్కి తగ్గించడానికి ఒక మంచి కథను పిల్లలకి చెప్పాలి. ఉదాహరణకి నేను ఒక కథ చెప్తాను. ఆ కథ ఏంటంటే, ఒక పక్షిని తీసుకొచ్చి మనం బాగా ప్రకృతిలో విహరించే రెక్కలతోటి హాయిగా ఎగురుతూ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అన్ని అన్ని కావాల్సిన పళ్ళు తింటూ అన్ని ప్రాంతాలని విహరిస్తున్నటువంటి పక్షిని తీసుకొచ్చి మనం ఒక పంజరంలో బంధిస్తాం. ఆ పక్షికి ఎప్పుడెప్పుడు తన స్వేచ్ఛా ప్రపంచంలోకి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటుంది. అది ఆకాశం కేసి చూస్తూ కన్నీళ్లు కారుస్తూ బాధపడుతూ ఉంటుంది, అయ్యో నేను ఇవాళ పంజరంలో బంధింపబడ్డాను అని. దానికి ఎప్పుడెప్పుడు బయటికి రావాలని ఎంతో కాంక్షగా అభిలాషగా ఉంటుంది అన్నమాట, కోరికగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఆ పంజరాన్ని ఓపెన్ చేసినప్పుడు వెంటనే అది బయటికి బలంగా రావాలని కోరుకుంటుంది. అలాగే ఎప్పుడైనా మనం జామ్ జామ పండు పెట్టడానికో దానికి గింజలు వేయడానికో మనం పంజరాన్ని ఓపెన్ చేసినప్పుడు ఆ పక్షి బలంగా తన రెక్కలు రెక్కలు విదిలించి బయటకు వచ్చేస్తుంది, స్వేచ్ఛ ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. దానికి ఎప్పుడైతే ప్రప బయట ప్రపంచంలోకి ప్రకృతిలోకి వెళ్ళిందో మళ్ళీ హాయిగా విహరిస్తుంది, సంతోషంగా కాలం గడుపుతుంది, తన సహజమైన జీవితాన్ని గడుపుతుంది. మనం ఈ కథని పిల్లలకి చెప్పాలి. పక్షి ఏ విధంగా అయితే పంజరంలో బంధింపబడిపోయిందో పిల్లలు కూడా మొబైల్ ఎడిక్షన్ అనే వ్యసనానికి బంధింపబడిపోయారు. పక్షి తన రెక్కల్ని కోల్పోయి, అంటే పంజరంలో బంధింపడం వల్ల తన రెక్కలతో బయటికి ఎగరలేకపోతుంది. పిల్లలు కూడా మొబైల్ ఎడిక్షన్ అనే అలవాటుకి లోనయ్యి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవించడం మానేశారంటే వాళ్ళ రెక్కల్ని వాళ్ళే నరికేసుకున్నట్టు అవుతుంది. పక్షి బయట ప్రపంచంలోకి వెళ్ళి ప్రపంచాన్ని చూసి ప్రకృతిని చూసి ఎంతో ఆనందిస్తుంది, ఎంతో సంతోషంగా కాలక్షేపం చేస్తుంది. అలాగే పిల్లలు మొబైల్ ఎడిక్షన్ని మనం మార్పించినట్లయితే ఎంతో సంతోషంగా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు, ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారు. ఈ పక్షి కథని పిల్లలకి చెప్పాలి. పంజరాన్ని ఫోన్తో పోల్చాలి, అలాగే పక్షి రెక్కలు బంధింపబడిపోయే పంజరంలో అని చెప్పాలి. అలా చెప్పినట్లయితే వాళ్ళకి అది బలంగా నాటుకుంటుంది అనమాట. అంటే మెటఫర్స్ అంటాం వీటిని. ఫోను పంజరంలాగా, రెక్కలు నరికేసుకోవడం మొబైల్కి బంధింపబడడంలాగా మనం చెప్పాలి. అలాగే పిల్లలకి ఫోర్త్ స్టెప్ ఏంటంటే, ఈ కథ చెప్పి ఆ కథని వాళ్ళతో పూర్తిగా చర్చించాలి. చర్చించి వాళ్ళ అభిప్రాయాలు కనుగొనాలి. వాళ్ళలో ఏం చేస్తే మార్పు వస్తుందో మనం వాళ్ళ నుంచే రాబట్టాలి.
తర్వాత ఫిఫ్త్ స్టెప్గా వాళ్ళకి ఇష్టమైన రంగాల్లో మనం స్కిల్స్ నేర్పించాలి. డ్రాయింగు, స్విమ్మింగు, డ్యాన్సు, చెస్ ఆటలు పరిచయం చేయాలి. అలా పరిచయం చేయడం వల్ల, వ్యాయామం చేయడం వల్ల
వాళ్ళలో డోపమిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి.
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఈ మొబైల్ అడిక్షన్ నుంచి క్రమక్రమంగా వాళ్ళు దూరం అవుతారు. ఈ విధంగా మనం ఐదు స్టెప్పుల ద్వారా పిల్లల్లో మొబైల్ అడిక్షన్ అనే వ్యసనాన్ని మనం దూరం చేయవచ్చు, ఆ సమయాన్ని మనం తగ్గించవచ్చు. ఇలాగే మనం ప్రతి సమస్యకి మనం ఒక మార్గాన్ని కథల ద్వారా చెప్పచ్చు. అలా చెప్పినట్లయితే వాళ్ళకి బలంగా గుర్తుండి వాళ్ళు దాని నుంచి ఎంతో కొంత బయటికి రాగలుగుతారు. తద్వారా స్క్రీన్ టైం తగ్గి రియల్ లైఫ్ని, రియల్ టైంని ఎంజాయ్ చేయగలుగుతారు. ఈ రోజుల్లో మనకి తెలిసింది ఏంటంటే ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలందరూ సగటున రోజుకి ఐదు గంటలు మొబైల్ చూస్తున్నారు, స్క్రీన్స్ చూస్తున్నారని మనకి గణాంకాల్లో తేలింది. కాబట్టి మన పిల్లలందరినీ మనం సంరక్షించుకుని మంచి విషయాలు వాళ్ళకి నేర్పించి వాళ్ళ జీవితాల్లో మంచి మార్పును మనం తీసుకొద్దాం. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాలు మీరు అందరితోనూ పంచుకోండి. మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మనదే. మన పిల్లల్ని మనం సంరక్షించుకుని మంచి పౌరులుగా తీర్చిదిద్దినట్లయితే భారతదేశం అతి కొద్ది కాలంలోనే నెంబర్ వన్ కంట్రీగా ఎదుగుతుంది. మన దేశాన్ని, మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మనదే.